మీకు చెప్తాను. ఆయన ఏమన్నాడంటే, తప్పు చేసి తప్పు మగాడు తప్పు చేసి సారీ చెప్తే జెంటిల్ మ్యాన్ అంట. తప్పు చేసి సారీ చెప్తే, కొంతమంది తప్పు చేసి సారీ చెప్పరు తిమోతి గారు. ఎట్లా గమనేది? తప్పు తనదై ఉండి సారీ చెప్తే జెంటిల్ మ్యాన్. తప్పు తనది కాపోయినా సారీ చెప్తే నోబుల్ మ్యాన్. నోబుల్ అంటే చాలా గొప్ప పదం, నోబెల్ ప్రైజ్, నోబుల్ మ్యాన్. రెండవది, తప్పు తప్పు చేసి సారీ చెప్తే జెంటిల్ మ్యాన్. పిల్లలు, మగపిల్లలు వింటున్నారా? తప్పు తనది కాకపోయినా సారీ చెప్తే నోబుల్ మ్యాన్. తప్పు వేరే వాళ్ళదైనప్పుడు, తప్పు వాళ్ళది, ఈయన సారీ చెప్పక్కర్లా, కానీ అప్పుడు కూడా సారీ చెప్తే హస్బెండ్ అన్నాడు ఆయన. అప్పుడంట మగోడంటే. చూసారా? అలా ప్రభు విషయంలోనే జరిగింది. అదే ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. హల్లెలూయా. యేసయ్య తప్పు చేశాడా? ఎవరికో నేను మోయటం ఏంటి, ఊరుకో అన్నాడా? తప్పు చేసింది ఎవరు? మనం, నేను. ఎవరు తప్పు? నాది తప్పు. ఈ మర్మం మీకు అర్థం కాకపోతే రక్షణ విలువ మీకు తెలియదు. సముద్రాలను ఈదగలిగి తెలిసే శక్తి ఉండి కూడా యేసయ్య నీ పాపము కొరకు చనిపోయాడన్న చిన్న మర్మాన్ని నువ్వు తెలుసుకోనలేకపోతే నీ శక్తి అంతా వ్యర్థం. హల్లెలూయా. నెంబర్ వన్, నువ్వు న్యాయాన్ని కోల్పోతే ప్రభువు నీ పక్షాన నిలబడతాడు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. లోకం ఒప్పుకోదు ఈ మాటని. ఊరుకో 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 అంటారు.
నంబర్ టూ, మనము న్యాయాన్ని కోల్పోయినప్పుడు అక్కడ దేవుని పరిచర్య కొరకు ద్వారం తెరవబడుతుంది. హల్లెలూయా. వాళ్ళు ఊ అంటే మనం ఆ అంటే, ఇగో నా సంగతి తెలుసా అని నాలుక మడత పెట్టామనుకో, సువార్త ద్వారాలు మూయబడతాయి. ఎవరిని బట్టి? నిన్ను బట్టి, నన్ను బట్టి. ఒక దెబ్బ వేసినా మనం తుడుచుకుంటా స్తోత్రం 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 అనుకుంటూ వెళ్ళిపోయామనుకో. ఒక టీం నెల్లూరు నుండి వచ్చారు మచిలీపట్నానికి. వాళ్ళు కావాలని పేడ కల్లాపు చల్లారు వాళ్ళ మీద. మన ఇంటి దగ్గర ఉన్నారు ఆ టీము, ఆదాము గారమ్మని నెల్లూరు నుంచి ఫోన్ చేసేవాడు ఆయన గారు, పెద్ద ఆయన, గొప్ప దైవజనులు. చాలామంది ఆ చుట్టుపక్కల నుంచి వచ్చి కేసు పెడదాం కేసు పెడదాం అన్నారు. వీళ్ళు అన్నారు, అయ్యా మేము కేసు పెట్టడానికి రాలా, యేసును గురించిన సువార్తను ప్రకటించడానికి వచ్చాం. మేము వచ్చాం, మా పని మేము చేసుకున్నాం, కొంచెం పేడ నీళ్ళు పడ్డాయి అంతే, కడిగేసుకుంటాం, స్నానం చేసేసుకుంటాం, కేసు పెట్టమన్నారు. దేవుని యొక్క బిడ్డ, తప్పెవరిది? పేడ నీళ్ళు పోసిన వాళ్ళదే, పేడ నీళ్ళు పోసిన వాళ్ళదే. అయినా కానీ పెట్టారా? ఏమైంది? కృప దొరికింది. అక్కడ కూడా దేవుడు గొప్ప కృపనిస్తాడు. జీవితాలు కట్టబడాలంటే, కుటుంబాలు కట్టబడాలంటే, సంఘం కట్టబడాలంటే మనమే తగ్గాలి.